కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ మహాకనికరమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని కీర్తించి కొనియాడుతూ ఉన్నాను. శాశ్వతమైనటువంటి మీ కృప, శాశ్వతమైన మీ కనికరం, మీ దయ చాలా గొప్పది స్వామి. తండ్రి మా ప్రభ, మిమ్మల్ని విడిచి మేము బ్రతకలేం. నా తండ్రి, మీరు యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన దేవా, దయచేసి మాతో కూడా ఉండండి. మా పరిస్థితులను చక్కబెట్టండి. పరలోకపు తండ్రి, మీ కనికరము, మీ దయను బట్టి మా జీవితాలలో మీరేం చేయాలని అనుకుంటున్నారో మీ చిత్త ప్రకారంగా జరిగించమని ప్రార్థిస్తున్నాను. నన్నును వాక్యం వింటున్న ప్రతి బిడ్డ పట్ల మీరు కనికరం చూపెట్టండి. ఎందరో ఎన్నో సమస్యలతో, దుఃఖాలతో, విచారాలతో ఉంటున్నారు. నీ బిడ్డలు ఆ రీతిగా నష్టపోవడం, కష్టపడడం మీకు ఇష్టం లేదు కదా తండ్రి. దయచేసి మీరు కృప చూపెట్టండి. మీ బిడ్డల విషయాలలో మీరు కనికరాన్ని చూపెట్టి మా తండ్రి వారి ప్రార్థనలు ఆలకించి మీ చిత్త ప్రకారంగా వారి కొరకు ఏం చేయాలనో అది చేయమని ప్రార్థిస్తున్నాను. మీ బిడ్డల కన్నీటిని మీరే తొడవండి. మీరెంతైనా మంచి దేవుడు, యథార్థవంతులకు న్యాయము చేసే దేవుడు. మీరు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూలై మాసం 27వ తారీఖు 2024 శనివారం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయంలో భక్తుడు హిజ్కియా అంటున్నాడు, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో అని అంటున్నాడు. యథార్థ హృదయముతో, యథార్థత అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. నిన్నటి దినాన కూడా యథార్థతను గురించి మాట్లాడాను. ఈరోజు కూడా ఇంకా కొన్ని విషయాలు యథార్థతను గురించి తెలుసుకోవటానికి పరిశుద్ధాత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 21వ వచనం, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును అని భక్తుడు అంటూ ఉన్నాడు. ప్రభువా, నీ కొరకు నేను కనిపెడుతూ ఉన్నాను, అయితే నాలో ఉన్న యథార్థత కానీ నాలో ఉన్న నిర్దోషత్వము నన్ను సంరక్షిస్తుంది. నాకు ఏ కీడు రాకుండా, ఏ ఆపద రాకుండా, ఏ నష్టము కష్టము కలగకుండా, మనోవిచారము నాకు తగలకుండా నా తండ్రి యథార్థత నిర్దోషత్వము నన్ను సంరక్షిస్తుంది ప్రభా అని ప్రభ భక్తుడు చెప్తూ ఉన్నాడు. తండ్రి, ఈ రోజున మేమందరము కూడా నీ ఎదుట నిలిచి ఉన్నాం. మా తండ్రి, నీ కొరకు కనిపెడుతూ ఉన్నాం, మిమ్మల్ని పాడుతూ ఉన్నాం, మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం, మీ సన్నిధానంలో ప్రభా గడుపుతున్నాం. అయితే మాలో యథార్థతయు నిర్దోషత్వము ఆయన కలుగజేయండి. ఆ యథార్థత నిర్దోషత్వము నన్ను సంరక్షించునని భక్తుడు చెప్పిన రీతిగా మమ్మల్ని కూడా యథార్థత నిర్దోషత్వము సంరక్షిస్తుంది ప్రభా. మంచి రక్షణ మాకు దయచేస్తుంది ప్రభా. దయచేసి యథార్థత నిర్దోషత్వాన్ని కలిగి ఉండటానికి మాకు నేర్పించమని వేడుకుంటున్నాను. మాకే కాదు తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఎవరి వైపో ఎవరో నా కొరకు ప్రార్థించాలి, ఎవరి వైపో తన చేయి చాపకుండా మీ ఎదుట నిలిచి మిమ్మల్ని కనిపెడుతూ తాను యథార్థతను నిర్దోషత్వాన్ని కలిగి జీవించుటకు ఒక్క కార్యము బిడ్డల్లో జరిగించండి అయ్యా. వాక్యం వినే ప్రతి బిడ్డలో ఈ కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. 41వ కీర్తన 12వ వచనంలో చెప్పబడిన మాట, యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధి నిత్యము నన్ను నిలవబెట్టుదువు. యథార్థతను బట్టి నన్ను ఉద్ధరిస్తూ ఉన్నావు అంటే మనలో ఉన్న యథార్థతను బట్టి దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తూ ఉంటాడు, ఉద్ధరిస్తూ ఉంటాడు. ఎన్నో మేళ్ళు మనకు దయచేస్తూ వస్తాడు. ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మనల్ని ఉద్ధరిస్తాడు. మనల్ని దరిద్రతలోనికి పోనీయకుండా మనల్ని ఉద్ధరిస్తాడు. ఆ రీతిగా ఉద్ధరించి ఆయన సన్నిధిని నిత్యము మనల్ని నిలవబెడతాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన సన్నిధానంలోనే ఎప్పుడు మనం నిలవబడి ఉండేటట్టుగా ఆ కృపగల దేవుడు మనల్ని బలపరుస్తాడు. దేవుని సన్నిధిని విడిచిపెట్టి పోకుండా దేవుని సన్నిధిని విడిచి నష్టపోకుండా ఆయన సన్నిధిలో ఎప్పుడూ నిలిచి ఉండటానికి ఆ కృపగల దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీ అందరికీ నా మనవి, దేవుని సన్నిధానంలో మనం నిలవబడి ఉండటానికి ఆ కృపగల దేవుని ఎదుట మనము జాగ్రత్తగా బ్రతకటానికి నేర్చుకోవాలి. డబ్బు ఉండి బ్రతకాలని, ఉద్యోగం ఉండి బ్రతకాలని, ఇల్లుండి బండుండి ఎన్నో కలిగి ఉండి బ్రతకాలనుకుంటాం. అయితే ఆయన కొరకు యథార్థతను బట్టి ఆయన మనల్ని ఉద్ధరించే దేవుడు కాబట్టి ఆయన సన్నిధిలో నిత్యము నిలుస్తూ, నన్ను మీ సన్నిధిలో నిలవబెట్టండి ప్రభా, మీ సన్నిధి కాంతి నా మీద ప్రకాశించాలి అనే ఆ మంచి మనసుతో నేను ప్రభు సన్నిధానంలో నిలబడి ఉన్నాను అనే భయము కలిగి బ్రతకటానికి దేవుడు కృప దయచేయునుగాక. సామెతలు 11వ అధ్యాయము 3వ వచనంలో, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును అని వాక్యము సెలవిస్తుంది. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపెడుతుంది. ఎంత గొప్ప మాట! ఈ విషయాన్ని గమనించాలి దేవుని పిల్లలుగా మనము. ఆ కృపగల దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని యథార్థవంతుల్నిగా చేశాడు. ఆ యథార్థతలో మనం నిలిచి ఉంటే ఖచ్చితంగా అది మనకు త్రోవ చూపెడుతుంది. యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రోజుల్లో చాలామంది యథార్థతను లేక జీవిస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని పిల్లలుగా చాలామంది ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు భక్తిగానే ఉంటారు, కానీ యథార్థత లేదు. యథార్థత లేని కారణాన దేవుని మార్గం ఏదో తెలియక అనేక పర్యాయాలు దుష్టుని మార్గాల్లో నడవడం జరుగుతూ ఉంటుంది. చాలామంది తప్పుడు మార్గాల్లో నడుస్తూ ఉంటారు. చాలామందిని చూచినప్పుడు వీరేనా, వీరు మందిరంలో ఇంత భక్తిపరులుగా ఉన్నారే, ఎందుకు వీరు త్రోవ విడిచి నడుస్తున్నారు అంటే వారిలో భక్తి ఉంది, భక్తికి సంబంధించిన కార్యక్రమాలన్నీ పాటిస్తారు, వారిలో యథార్థత లేదు. యథార్థత లేని కారణాన మనకు త్రోవ చూపెట్టేవారు లేరు. మనలో ఉన్న యథార్థతే మనకు త్రోవ చూపెడుతుంది.
ఒకవేళ మనము ద్రోహులైతే గనక మూర్ఖ స్వభావము వారిని పాడు చేస్తుందంట. ద్రోహులంటే ఒకరు చేసిన మేలును మర్చిపోవడము ద్రోహము. దేవుడు ఎన్నో మేళ్ళు మనకు చేశాడు, ఎన్నో మేళ్ళు. ఆ మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకొని అందుకు కృతజ్ఞతగా బ్రతకాలి. అయితే మనము దేవుడు చేసిన మేళ్లను మర్చిపోయి లోకం వైపు తిరిగేశాం, ద్రోహులుగా బ్రతుకుతూ ఉన్నాం. ఆ కారణాన మనలోకి మూర్ఖ స్వభావము వచ్చి మనల్ని పాడు చేయడం ప్రారంభించాలి. మూర్ఖ స్వభావం ఎంత చెప్పినా మూర్ఖుడికి అర్థం కాదు. ఒకవేళ ఊ ఊ అనొచ్చు, లేక మన ఇంట్లో స్థానభ్రమణం చెందొచ్చు, అంటే ఎక్కడో గదిలోకి వెళ్ళి ఏదో చేయొచ్చు. కానీ ఆ సర్వశక్తివంతుడైన దేవుడు మనల్ని అమూర్ఖ స్వభావానికి, మనల్ని ద్రోహత్వానికి అప్పజెప్పకుండా మనము యథార్థత కలిగి ఉంటే యథార్థత సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క త్రోవని మనకు చూపెడుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఆ త్రోవలో మనము నడిచి సత్యమును అవలంబించి నిత్య జీవంలోనికి ప్రవేశించటానికి దేవుడు కృప దయచేస్తాడు. ఈరోజు చాలామంది భక్తిగా ఉంటారు, భక్తికి సంబంధించిన క్రియలు ఏవీ పాటించడం లేదు. ఆ రీతిగా ప్రభు పిల్లలు మీరు ఎంతో దైవభక్తితో, ఎంతో శ్రమతో, ఎంతో కనికరంతో ఆడున్నాడని ఆ రీతిగా చాలామంది బిడ్డలు మూర్ఖ స్వభావంలోకి వెళ్ళి చెడిపోయిన పరిస్థితి మనం ఎరుగుదుము. దయచేసి గమనించాల్సింది, వాక్యం వింటున్నటువంటి మీరు యథార్థత కలిగి ఉన్నారా లేక ద్రోహులయ్యి ఉన్నారా? అనగా దేవుడు చేసిన మేళ్ళన్నీ మర్చిపోయి మూర్ఖ స్వభావాన్ని కలిగి ఉన్నామేమో, ద్రోహులుగా ఆయన ఎదుట నిలబడ్డామేమో, అందుకే పనికిరాని కార్యాల వైపు మన దృష్టి వెళుతూ ఉందేమో. కాబట్టి ఈరోజు నా ప్రభ, నాలో ఉన్న యథార్థత నాకు త్రోవ చూపెట్టాలి. మీ మార్గము యథార్థతకే తెలుసు, నాకు తెలియదు అని ప్రభు దగ్గర ప్రార్థించండి. దేవుడు కనికరిస్తాడు. Amen, amen. Thank you.